Hello friends, welcome back to our channel. Toyota బ్రాండ్కు మన దేశంలో మంచి డిమాండ్ ఉంది. రిచ్ లుక్లో ఉండే ఈ కార్లు ఎక్కువగా అమ్ముడవుతూ ఉంటాయి. ఇప్పుడు టొయోటా ఇండియా మన దేశంలో మరో కొత్త ఎస్యూవీని లాంచ్ చేసింది. మారుతి సుజుకి ఫ్రాంక్స్ ఆధారిత క్రాస్ ఓవర్ కార్ మాదిరిగా ఉండేలా టొయోటా అర్బన్ క్రూయిజర్ టైసర్ను మార్కెట్లోకి విడుదల చేసింది. దీని ప్రారంభ ధర ఏడు పాయింట్ ఏడు మూడు లక్షలుగా ఉంటుంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం టొయోటా, మారుతి సుజుకి రెండు కలిసి మన దేశంలో పనిచేస్తున్నాయి. దీనికి సంబంధించిన బుకింగ్స్ను ఇప్పటికే ప్రారంభించగా డెలివరీలు త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. టొయోటా అర్బన్ క్రూయిజర్ టైజర్లో మారుతి ఫ్రాంక్స్ ఆధారంగానే రూపొందించారు. అయితే కొంచెం అప్డేట్ చేశారు. ముఖ్యంగా ఫ్రంట్, రియర్ ప్రొఫైల్లో కొలతల్లో మార్పులు చేశారు. రివైజ్డ్ ఫ్రంట్ గ్రిల్, ట్వీక్ బంపర్లు, కొత్తగా స్టైల్ చేసిన ఎల్ఈడీ డిఆర్ఎల్, రీడిజైన్ చేసిన అలాయ్ వీల్స్ వంటి విజువల్ ఎలిమెంట్స్ దీనిని వేరు చేశాయి. లోపలి భాగంలో టయోటా టైజర్ క్యాబిన్ కొత్త సీటింగ్ థీమ్ను ప్రదర్శిస్తుంది. ఫీచర్ల విషయానికి వస్తే cross over wireless smart phone కనెక్టివిటీతో కూడిన పెద్ద infotainment screen, semi digital instrument cluster, automatic climate control, wireless charger, ambient lighting, steering mounted controls, three sixty degree three sixty degree surround camera, ఒక హెడ్ అప్ డిస్ప్లేను కలిగి ఉంటుంది. యాంత్రికంగా టయోటా టైజర్ మారుతి ఫ్రాంక్స్ వలె అదే పవర్ ట్రైన్తో కొనసాగుతుంది. ఇది eighty eight B H P power, one thirteen N M torque produce చేసే one point two litre N J petrol, ninety nine B H P power, one forty eight N M torque produce చేసే one point zero turbo petrol మోటార్తో అమర్చబడి ఉంది. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా ఫైవ్ స్పీడ్ ఏఎంటీతో జత చేసి ఉంటుంది. అయితే టర్బో పెట్రోల్కు మాన్యువల్, అలాగే ఆరు six speed automatic torque converter unit లభిస్తోంది. ఎంపిక చేసిన వేరియంట్లతో కంపెనీ అమర్చిన సిఎన్జీ కిట్ ఎంపిక కూడా ఆఫర్లో ఉంటుంది. Taisor S U V car Maruti Fronx, Maruti Brezza, Kia Sonet, Hyundai Venue, Renault Kiger, Nissan Magnite, రాబోయే మహీంద్రా ఎక్స్యూవీ త్రీ డబల్ ఓకు గట్టి పోటీగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.